నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. aadhan ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, నేను ఇండివిజువల్గా రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం అండ్ విజయవాడలో కొన్ని ప్రాంతాలు, గుంటూరు పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాలు కూడా దాదాపు పూర్తిగా తిరిగి అక్కడ పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకున్నాను. సో నా వీడియోస్ చూసే ఉండుంటారు. సో మరి ఓవరాల్ ఈ జర్నీలో, ఈ ఎలక్షన్స్కి ముందు మేము తిరిగిన ప్రాంతాల్లో మేము ఏమేమి ఎక్స్పీరియన్స్ చేసాము అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. సో లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. కొన్ని చోట్ల ఫుల్ ఫన్ జనరేట్ అయింది, కొన్ని చోట్ల గొడవలు అయ్యాయి, కొన్ని చోట్ల అయితే మేము చాలా రకాల ఇబ్బందులను ఫేస్ చేసాము. సో ఓవరాల్ మొత్తంగా ఏం జరిగింది అనేది మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో మరి నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు మీరు కూడా మాతో మాట్లాడి ఉన్నట్లయితే మీరు ఆ రోజు మీరేమి ఎక్స్పీరియన్స్ చేశారో కూడా కామెంట్ చేయండి. అండ్ మీ వీడియో ప్లే అయిన తర్వాత మీరు చూసుకొని ఉంటారు కదా, సో అప్పుడు ఏమనిపించిందో కూడా మీరు కామెంట్ చేయండి. సో ఫస్ట్ మేము ఎంటర్ అయిన తర్వాత పబ్లిక్లోకి జనరలీ మేము ఎక్స్పీరియన్స్ చేసే వాటిల్లో కొన్నిసార్లు ఫన్ జనరేట్ అవుతూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా పెద్దవాళ్ళ దగ్గరికి, అవ్వాతాతలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మైక్ పెట్టేసి అమ్మ మీ పేరేంటి అనగానే, నా పేరా, నా పేరు ఎందుకు చెప్పాలి నీకు, నా పేరు ఎందుకు చెప్పాలి, నీకేమి ఎందుకు కావాలి నా పేరు అని ఇలా అడుగుతుంటారనమాట. అసలు పేరే చెప్పరు. పోనీ పేరే చెప్పకపోని అని వదిలేసి మనం ఎందుకు వచ్చాము ఏంటి అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత, పోనీ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు అమ్మా నువ్వు అని చెప్పేసి అడుగుతాం కదా. అప్పుడు ఏమి ఎందుకు చెప్పాలా, ఎవరు గెలుస్తారు, ఎవరు కోటేయాలి, నువ్వు చెప్పు, మరి నువ్వు చెప్పు, నువ్వు ఎవరికి చెప్తే నేను వాళ్ళు కోటేస్తాను అని అంటూ ఉంటారనమాట. సో మనల్ని అడుగుతారు, నువ్వు చెప్పు ఎవరు కోటేయాలో వాళ్ళకి నేను ఓటేస్తానని చెప్తారు. మరి నీకు ఎవరి దగ్గర నుంచి అయినా పెన్షన్ వస్తుందా ఏంటి అని అంటే ఇంకా అప్పుడు మెల్లిగా రివీల్ అవుతారనమాట. సో వాళ్ళు ఏమనుకుంటున్నారు, నెక్స్ట్ ఎవరు కోటేయాలనుకుంటున్నారు అనేది మెల్లిగా రివీల్ అవుతూ ఉంటారనమాట. సో ఈ కైండ్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి. ఇంకొంతమంది అయితే ఇంకా సిగ్గుపడిపోతారండి, అసలు ఆఫ్ the record చెప్పేస్తారు, ఎవరు వస్తారు, ఎవరు గెలుస్తారు, ఎలా ఉంది ఇప్పుడు ఎమ్మెల్యే పాలన ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది, బాబు గారి పాలన ఎలా ఉండేది, ఇలా అన్నీ అడిగితే ఆఫ్ the record చెప్పేస్తారు. కెమెరా పెట్టంగానే, కెమెరా ఆన్ చేసి మైక్ పెట్టంగానే వాళ్ళకి ఇంకేదో భయం అనమాట. ఆ కెమెరా ఆన్ చేసామనే ఫీలింగే వాళ్ళకి సిగ్గుపడిపోతూ ఉంటారు. వద్దండి, పర్లేదండి, అయ్యి నేను చెప్పాను కదండి ఇందాక అనేసి సిగ్గుపడుతూ ఉంటారు. లేదంటే ఏదో చెప్పడానికి ట్రై చేస్తారు, ఇంకా వాళ్ళ వల్ల కాదు, ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. సో మొత్తానికి చాలా ఫన్ జనరేట్ అవుతూ ఉంటుంది. ఇంకా కొంతమంది ఉంటారు, సో మైక్ పెట్టంగానే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారండి అని అంటే, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడండి అని అంటారు. అవునా, ఎందుకు అని అడిగామనుకో, ఎందుకేంటి పోలవరం కట్టాడు కదమ్మా అందుకే గెలుస్తాడు, రాజధాని కట్టాడు కదమ్మా అందుకే గెలుస్తాడు అంటూ ఉంటారు. అప్పుడు అంటే అవి జరగలేదు, అది వాస్తవాలు మనకి తెలుసు. వాళ్ళేమో కట్టారని చెప్పి వెటకారంతో కూడి మాట్లాడతారు. ఆ వెటకారం విన్నప్పుడు మైక్ పట్టుకున్నంతసేపు చాలా నవ్వొస్తూ ఉంటుంది. కానీ నవ్వుని కంట్రోల్ చేసుకొని వాళ్ళు ఏం చెప్తున్నారో విని మళ్ళీ తర్వాత ఒక క్వశ్చన్ అడగటానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇంకొంతమంది ఉంటారు, ఏ మా ఎమ్మెల్యే సూపర్ చేశాడండి, అసలు అభివృద్ధి అంటే మా ఎమ్మెల్యే అని చెప్పేస్తాడు. అవునా, ఏం అభివృద్ధి చేశాడు, ఓ 4 విషయాలు చెప్పండి అనగానే ఇంకా మాటలు ఉండవు అనమాట. అది అది అని తల గొక్కుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు, కానీ వాళ్ళ ఎమ్మెల్యేని పొగడాలంతే, ఇంకా చెప్పేస్తూ ఉంటారు. బట్ ఏం చేశాడు అంటే చెప్పడానికి సమాధానం ఉండదు, తల గొక్కుంటూ ఉంటారు అనమాట. సో అక్కడ కూడా ఫుల్ కామెడీ ఉంటుంది, కానీ మేము నవ్వాపుకొని చేస్తూ ఉంటాము. ఇక కొంతమంది ఉంటారండి ఫుల్ అరోగెంట్ ఉంటారు. మైక్ పెట్టి మనం ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు అని అడిగితే చాలు ఇంక కోపం అనమాట, విపరీతమైన కోపం తెచ్చుకొని ఎందుకు చెప్పాలి మీకు, మాకు మాకు గొడవ పెట్టడానికి వచ్చారా మీరు, అంటే నేను TDP గెలుస్తుందని చెప్తే వైసీపీ వాళ్ళకి నాకు గొడవ పెట్టడానికా, లేదా వైసీపీ గెలుస్తుంది అంటే TDP వాళ్ళకి నాకు గొడవ పెట్టడానికి చెప్తున్నావా, ఎందుకు వచ్చిండావు నువ్వు ఇక్కడికి, ఎందుకు మమ్మల్ని అడుగుతున్నావో, మేము ఎవరికో వేస్తానులే నీకేం చెప్పేది అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకొంతమంది అయితే ఇప్పుడు ఇక్కడ ఒక వ్యక్తిని అడుగుతూ ఉంటాం, ఒక టీ షాప్ తీసుకుందాం, ఓ 10 మంది ఉంటారు. సో ఇక్కడ ఒక వ్యక్తిని నేను అడుగుతూ ఉంటాను, ఇక్కడ వ్యక్తి ఫర్ ఎగ్జాంపుల్ TDP అని చెప్పాడు అనుకుందాం. ఈ 10 మందిలో ఇంకెక్కడో చోట వైసీపీ ఉంటారు కదా, వాళ్ళు మెల్లిగా వస్తారు ఇక్కడికి, ఏం చెప్పుండావు అని అడుగుతారు. నేను TDP చెప్పున్నానులే అని ఈయన అంటాడు. TDP ఏముంది, ఎందుకు వస్తుంది, TDP ఏం చేసింది, అప్పుడు 5 ఏళ్ళు ఉంది కదా, ఏం చేసిందని ఇప్పుడు TDP కి మళ్ళీ ఓటేసేది అని వీళ్ళు అడుగుతారు. ఏం వైసీపీ ఉన్న 5 ఏళ్ళు ఏం చేసింది, మళ్ళీ ఎందుకు వేయాలి ఓటు అని ఈయన అంటాడు. సో వీళ్ళకి వీళ్ళకి మధ్య ఒక ఆర్గ్యుమెంట్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ ఆర్గ్యుమెంట్ అయిపోయి అది నెక్స్ట్ లెవెల్కి ఎక్కడ వెళ్తుందో అన్న భయంతో వాళ్ళని అక్కడే మేము డిస్పర్స్ చేసి ఆయన అటు ఈయన ఇటు పంపించేసి మేము మెల్లిగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాము. సో మరి ఒకవేళ పొరపాటున వాళ్ళకి ఏమైనా పెద్దగా అయిపోయి గొడవ ఇంకేదైనా జరిగిందనుకోండి, రేపొద్దున aadhan వాళ్ళు వచ్చి ఇలా అడిగారు గొడవ పెట్టేసి వెళ్ళిపోయారు అనే మాట మనకు ఉండకూడదు కాబట్టి సో వాళ్ళని జాగ్రత్తగా ఎక్కడ వాళ్ళని అక్కడ డిస్పర్స్ చేసి వెళ్ళిపోతూ ఉంటాం. ఇంకొంతమంది ఉంటారు, మా మనసులో మాట ఉందమ్మా, మేము ఎవరికో ఓటేస్తానులే, ఎవరో గెలుస్తారులే, నీకేం చెప్పేది, నీకెందుకు చెప్పాలి అని చెప్పేసి అసలు చెప్పడానికి కూడా ఇష్టపడరు అనమాట. అసలు ఛాన్సే ఇవ్వరు. బట్ ఏంటి మీ ఎమ్మెల్యే పాలన ఎలా ఉంది, పోనీ అదైనా చెప్పండి అంటే, ఏం మా ఎమ్మెల్యే పాలన బాగానే ఉందిలే, ఎటో ఉందిలే, ఆ పర్వాలేదులే ఇలా చెప్పేస్తారే కానీ ఒక క్లారిటీ ఆన్సర్ చెప్పరు. అంటే చెప్తే ఏం జరుగుతోందో అనే భయం కొంతమందిలో ఉంటుందన్నమాట. అంటే కొన్ని ప్రాంతాల్లో ఉందంట, అంటే వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ఇలా బాగాలేదు అని చెప్పేస్తే వాళ్ళని కొట్టిన సందర్భాలు ఉన్నాయంట. అందుకని వాళ్ళు భయంతో కొన్ని చోట్ల అయితే చెప్పలేదన్నమాట. ఇక కొంతమంది ఉంటారు బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్, అసలు ఇంకా మైక్ని వదలనే వదలరు, ఇంకా చాలండి బాబు అని చెప్పేసి మనం మైక్ వెనక్కి తీసుకున్నా, ఏమ్మా ఆగమ్మా నేను చెప్తున్నాను కదా, నన్ను చెప్పే విషయం మీ ద్వారా ప్రజలకు తెలియాలి కదా, ఇక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియాలి కదా, ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఉన్నారు పిల్లలంతా, వాళ్ళందరికీ తెలియాలి కదా అని చెప్పేసి మైక్ని మాకు ఇవ్వకుండా వాళ్ళే మొత్తం మాట్లాడేస్తూ ఉంటారు. అంటే నేను ఈ స్లాంగ్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే నేను ఆల్మోస్ట్ అంతా తిరిగింది కూడా రాయలసీమ ప్రాంతంలోనే కాబట్టి నాకు ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఎదురుపడ్డారు కాబట్టి నేను మీకు ఇది చెప్తున్నాను. సో వాళ్ళు మనకి మైక్ ఇవ్వరు, ఇంకా బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. వాళ్ళ ఎమ్మెల్యే ఏం చేశాడు, ఇక్కడ సమస్యలేంటి, ఏం అభివృద్ధి చేశారు, ఏం జరగలేదు, ఇప్పుడు ఎవరైతే బాగుంటుంది, ఈ ఎమ్మెల్యే గెలిస్తే బాగుంటుందా లేదా ఇంకొకరికి అవకాశం ఇవ్వాలా, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ ప్రాంతానికి, ఇలా ప్రతీది బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ చేస్తారనమాట. వాళ్ళ మైక్ తీసుకున్నామంటే వాళ్ళ కోపం వచ్చేస్తుంది. సో కాబట్టి ఓపికగా వాళ్ళు 10 నిమిషాలు మాట్లాడినా 15 నిమిషాలు మాట్లాడినా వింటూ ఉంటాం. సో ఇది ఇలా ఉంటుంది. ఇక కొంతమంది ఉంటారు, మేము ఇలా మైక్ పట్టుకొని కెమెరా పట్టుకొని కార్ దిగగానే వాళ్ళంతట వాళ్ళే వచ్చేస్తారు. వచ్చేసి ఏంటమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఓహో మీరు పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకోవడానికి వచ్చారా, సర్వే చేస్తున్నారా, ఒక్క నిమిషం ఉండమ్మా నేను పిలుస్తాను మనుషుల్ని అని చెప్పేసి అంటారు. పాపం వాళ్ళే ఆటో వాళ్ళని కానీ లేదా పక్కన ఎవరైనా కూరగాయలు అమ్మే వాళ్ళని కానీ కూరగాయలు కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళని కానీ అలా ఇలా తెలిసిన వాళ్ళందరినీ పాపం వాళ్ళు గ్యాదర్ చేస్తారు. ఇదిగో వాళ్ళకంట చెప్పు, వాళ్ళు ఏదో అడుగుతున్నారు చెప్పు, ఎవరు గెలుస్తారో చెప్పు, నీ ఒపీనియన్ చెప్పు, నీకు మనసులో ఏముందో చెప్పు అని పాపం వాళ్ళే మోటివేట్ చేసేసి చక్కగా మా దగ్గరకు తీసుకొచ్చి చెప్తూ ఉంటారు. అలాంటి చోటికి వెళ్ళినప్పుడు అమ్మయ్య మా పని చాలా నీట్గా చాలా ఫాస్ట్గా అయిపోయిందిరా బాబు అనిపిస్తూ ఉంటుంది. బట్ ఒక్క చోట అయితే మేము తీసుకోం కదా, ఒక ప్రాంతంలో ఒక నియోజకవర్గంలో అనేక విలేజెస్ తిరిగి మేము తీసుకుంటూ ఉంటాం అనమాట ఒపీనియన్స్ అనేది. సో ఈ రకంగా ఉంటుంది. ఇక ఇంకా కొన్ని చోట్ల అయితే ఒక వ్యక్తిని అడుగుతుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మేము పత్తికొండకి వెళ్ళాము. సో అక్కడ ఒక స్తూపం ఉంది. ఆ స్తూపం అంటే ఆ పత్తికొండ పరిధిలోని ఒక విలేజ్ అనమాట. సో స్తూపం ఉంది, దాని చుట్టూ ఇలాగా ఒక సిమెంట్తో చేసిన ఒక సర్కిల్ ఉందన్నమాట. అక్కడ కూర్చొని ఉన్నారు. సో మేము జనాలు ఉన్నారు కదా అక్కడ అని చెప్పేసి కార్ ఆపేసి వెళ్ళిపోయి వాళ్ళతో మాట్లాడాం. వాళ్ళు వైసీపీ వాళ్ళంట. సో వాళ్ళు వైసీపీ గెలుస్తుంది, వైసీపీ చేసిన అభివృద్ధి ఇది అది అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇంతలో TDP కి సంబంధించిన నలుగురు వచ్చారు. అందులో ఒక స్టూడెంట్ ఉన్నాడు. ఇంకా పిల్లోడు పట్టుకున్నాడు, ఎక్కడ మాకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశాడా, మాకేం చేశాడు, మాకు ఉద్యోగాలు లేవు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు లేవు, దీంట్లో లేవు, దాంట్లో లేవు అని లిస్ట్ అంతా చెప్తూ పోతున్నాడు. ఒక్కసారిగా ఒక 30-40 మంది గ్యాదర్ అయ్యారండి అక్కడికి. ఇంతలో ఒక వైసీపీకి సంబంధించిన కార్యకర్త అంట, అతను వచ్చాడు. అతనేమో బైక్ మీద కూర్చొని ఉన్నాడు, ఈయనేమో నిల్చొని ఉన్నాడు ఈ పిల్లోడు. ఇద్దరి మధ్య అసలు వాగ్వాదం ఎంత పెద్దగా పెరిగిందంటే ఇంకా అక్కడ గొడవ అవుతుందేమో అనేంత భయం వేసింది. ఒక డిబేట్ కండక్ట్ చేసినట్టే అయిపోయింది మాకైతే. 40-50 మంది దాదాపు ఉండి ఉంటారు, అందరూ గ్యాదర్ అయిపోయారు. సో మెల్లగా వాళ్ళందరినీ డిస్పోజ్ చేయించి ఆ తర్వాతే మేము మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరామన్నమాట. ఇంకొంతమంది ఉంటారండి. సో మేము వెళ్తాము, ఒక విలేజ్కి వెళ్తాము, మాకెవరు ఏంటి అనేది తెలీదు. అసలు ఒక నియోజకవర్గం తెలియడమే పెద్ద విషయం. మాకు ఈ నియోజకవర్గాలు ఉన్నాయనేది తెలుసు, ఆ నియోజకవర్గం కింద ఎన్ని మండలాలు ఉంటాయి అనేది జనరల్గా మాకు అంతవరకే తెలుస్తూ ఉంటుంది. ఒక నియోజకవర్గం, ఆ నియోజకవర్గం కింద ఉన్న మండలాలు, ఈ మండలాల కింద ఉన్నటువంటి విలేజెస్ ఏంటి, ఆ విలేజెస్లో ఉన్న లీడర్స్ ఎవరు ఏంటి అనే కథ అనేది మాకు అస్సలు తెలీదు. మేము వెళ్ళిపోతాం, ఓ విలేజ్కి వెళ్తాము. ఆ విలేజ్లో అక్కడ మాకు ఎదురుపడ్డ ఓ వ్యక్తిని పబ్లిక్ ఒపీనియన్ కింద మేము ఆ వ్యక్తి ఒపీనియన్ తీసుకుంటాం. ఆ ఒపీనియన్ తీసుకొచ్చి మేము వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మాకు వచ్చే కామెంట్ ఏంటి అని అంటే, నువ్వు TDP కార్యకర్త దగ్గరికి వెళ్ళి వాయిస్ తీసుకున్నావు, TDP కార్యకర్త కాబట్టి TDPకే సపోర్ట్గా చెప్తారు, నువ్వేం చేసావు సర్వే అని అంటారు. పోనీ ఆ వైసీపీ వ్యక్తి అనుకుందాం, వైసీపీ వ్యక్తి దగ్గర పోయి నువ్వు ఒపీనియన్ తీసుకున్నావు, వైసీపీ వాడు వైసీపీ అని చెప్పక నీకు TDP అని చెప్తాడా అని కింద కామెంట్లు చేస్తారు. ఎవరికి తెలుసండి ఆయన TDPనా వైసీపీనా అనే విషయం? మాకు ఆ ముక్కు మొహం తెలియని వ్యక్తులండి, మేము బ్లాంక్గా వెళ్ళిపోతాం. ఆ విలేజ్కి వెళ్ళిన తర్వాత ఎవరు ఎదురు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఒపీనియన్స్ తీసుకుంటూ ఉంటాం. సో ఇందులో వాళ్ళు TDP వాళ్ళు ఎవరు, వైసీపీ వాళ్ళు ఎవరు మాకు ఎలా తెలుస్తుంది? సో ఇంకా ఇది కాకుండా ఇంకొంతమంది ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళు ఆన్ రికార్డ్ మాట్లాడమంటే మాట్లాడరు, అది వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ ఉద్యోగాలకి సమస్యలు వస్తాయని చెప్పేసి వాళ్ళు మాట్లాడరు. వాళ్ళు ఆఫ్ the record మాకు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు ఎంప్లాయీసే మాకు పర్ఫెక్ట్ డేటా ఇచ్చేది, అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, సో అక్కడ డెవలప్మెంట్ ఎలా జరిగింది, ఇప్పుడు ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏమైనా మార్పులు ఉంటాయా లేదా అనేది ఎంప్లాయీస్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మేము కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి టీ తాగి, లేదా అక్కడ ఏదైనా కూల్ డ్రింక్ తీసుకొని కాసేపు టైం స్పెండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి చాలా ఇన్ఫర్మేషన్ తీసుకుంటామన్నమాట. అండ్ ఇంకో కొన్ని చోట్ల అయితే మహిళలు, సో మా ఇంటి ఆయన తిడతాడమ్మా, మా వాళ్ళు బంధువులు చూస్తారమ్మా, మా వీడియో చూసారనుకో మా పిల్లకాయలంతా నువ్వు ఎందుకు ఇచ్చావు వీడియో, ఇట్లెందుకు మాట్లాడావు అని తిడతారమ్మా మమ్మల్ని అని చెప్పేసి పాపం మహిళలు మాట్లాడడానికైతే చాలా ఇబ్బంది పడతారు. సో మహిళలు కూడా మాకు ఈ వీడియోలలో దొరకడం కొంచెం కష్టమైన పనే. ఒక నేను ఉమెన్గా ఇంకొక ఉమెన్ దగ్గర వీడియో తీసుకోవడం కొంచెం ఈజీ అయినప్పటికీ కూడా, బట్ ఆన్ రికార్డ్ చెప్పడానికి ఉమెన్స్ అంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. సో ఇది ఓవరాల్గా అయితే పబ్లిక్లో నుంచి మాకు వచ్చిన రెస్పాన్స్ ఈ విధంగా ఉండేది. అండ్ నేను దాదాపు చాలా నియోజకవర్గాల్లో తిరిగాను. మచిలీపట్నం నుంచి స్టార్ట్ చేశానండి. మచిలీపట్నంలో పెనమలూరుకు వెళ్ళాను. ఆ తర్వాత విజయవాడ పార్లమెంట్ పరిధిలో విజయవాడ ఈస్ట్, వెస్ట్, సెంట్రల్, అలాగే మైలవరం నియోజకవర్గం వెళ్ళాను. గుంటూరు పార్లమెంట్లో పొన్నూరు మినహాయించి మిగతా అన్ని ప్రాంతాలు తిరిగాను నేను. అక్కడ కొన్ని ఇంటర్వ్యూస్ కూడా చేశాను. విజయవాడలో గద్దె రామ్మోహన్ గారి ఇంటర్వ్యూ చేశాను, పెనమలూరులో బోడే ప్రసాద్ గారి ఇంటర్వ్యూ చేశాను, గుంటూరులో బూల రామాంజనేయులు గారి ఇంటర్వ్యూ చేశాను. అండ్ కందుకూరుకు వచ్చాం నెక్స్ట్, ప్రకాశం డిస్టిక్లో. సో కందుకూరులో కూడా పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకున్నాను. అండ్ అక్కడ TDP అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు గారి ఇంటర్వ్యూ కూడా చేశాను. అక్కడి నుంచి నెల్లూరుకి వెళ్ళాము. నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఇంటర్వ్యూ తీసుకున్నాను అండ్ పబ్లిక్ ఒపీనియన్స్ కూడా తీసుకున్నాను. అక్కడి నుంచి నెల్లూరు డిస్టిక్లోనే సర్వేపల్లికి వెళ్ళాము. సర్వేపల్లిలో అయితే మేము ఒక ఏమంటారు డేంజరస్ ఎక్స్పీరియన్స్ని అయితే చేశాము. ఏంటి అంటే సర్వేపల్లిలో రైల్వే గేట్ ఇష్యూ ఉంది అనేది మేము వెళ్ళటానికి ముందే మాకు కొంతమంది చెప్పారు. సో వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగానే అంటే మేము సోమిరెడ్డి గారి ఇంటర్వ్యూ కోసం వెళ్ళాము. ఆయన సాయంత్రం 6, 6:30 ప్రాంతంలో అక్కడికి వచ్చారు. రాగానే ఒక పబ్లిక్ మీటింగ్ ఉండింది. సో ఆ మీటింగ్ అంతా అయిపోయేసరికి 9:30 అయింది. సో 9:30, 10 మధ్యలో ఆయన ఇంటర్వ్యూ తీసుకొని అక్కడే భోంచేసి 10, 10:30కి అట్లా మేము స్టార్ట్ అయిపోయాం. తిరుపతికి వెళ్ళాలి మేము. సో మేము వెళ్తున్నప్పుడు అక్కడికి రైల్వే గేట్ దగ్గరికి రాగానే గేట్ పడిపోయింది. ఒక ట్రైన్ వెళ్ళిపోయింది, 2 ట్రైన్లు వెళ్ళిపోయినాయి, కానీ గేట్ ఓపెన్ చేయట్లేరు. ఏంటి గేట్ ఓపెన్ చేయట్లేరు అని చెప్పేసి ఇంక దిగి వెళ్ళి అడుగుదామా అనుకునే టైంకి మాకు ఇంకా కొన్ని వెహికల్స్ వచ్చున్నాయి అక్కడ. ఆ టైం నాకు తెలిసి 11 అవుతుంది ఆ టైంకి.
సో అప్పుడు వాళ్ళు ఒక బోర్డ్స్ తీసుకొచ్చి పెట్టారనమాట. ఏదో సమస్య ఉంది, ఇప్పుడు గేట్స్ ఓపెన్ చేయలేరు అని చెప్పేసి. ఏం చేయాలో అర్థం కాదు మాకు, అసలు అక్కడ ఎవరో తెలీదు. మేము హైదరాబాద్ ప్రాంతవాసులం, మేమేదో పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకొని ఇంటర్వ్యూస్ చేద్దామని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళాము. తీరా వెళ్తే గేట్ ఓపెన్ చేయట్లేరు. ఇప్పుడు ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది మాకు ఏం తెలియకుండా భయపడిపోతున్నాం. అప్పుడు మా పక్కనే ఉన్న వేరే వెహికల్ వాళ్ళు ఇక్కడ నుంచి కొంచెం 4-5 కిలోమీటర్స్ వెళ్ళారంటే మీకు కృష్ణపట్నం దగ్గర కృష్ణపట్నం పోర్ట్ ఉంది కదా, అక్కడ ఇంకొక రైల్వే గేట్ ఉంటుందండి, అక్కడి నుంచి మీరు వెళ్ళొచ్చు అని చెప్పారు. సో మేము అక్కడి నుంచి వెళ్దామని చెప్పి అటు వెళ్ళినప్పుడు అక్కడ కూడా అంతే, మేము వెళ్ళే మూమెంట్లోనే ట్రైన్ వెళ్ళిపోవడం, గేటు ఎత్తేసి మళ్ళీ క్లోజ్ చేయడం కూడా అయిపోయిందనమాట. సో దాదాపు 12 అవుతుంది ఆ టైంకి. అక్కడ ఇంకా వెయిట్ చేస్తున్నాము. అర్ధరాత్రి, చుట్టూ భయంకరమైన అడవి ఉంది. రైల్వే గేట్కి ఇటువైపు మా ఒక్క వెహికల్ మాత్రమే ఉంది, అటువైపు మాత్రం ఇంకో కొన్ని వెహికల్స్ ఉన్నాయి. అండ్ అటువైపు ప్రాంతంలో ఈ లారీలు అవి అన్నీ తిరుగుతూ ఉన్నాయన్నమాట. సో నాకు నా కార్లోనే వెళ్ళాము. నా కార్లోనే మా కెమెరామానే కార్ డ్రైవింగ్ కూడా చేస్తున్నాడు అనమాట. ఇంకా సందీప్ తన పేరు. సందీప్ నాకు భయం వేస్తుంది, సందీప్ వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి, వెళ్ళిపోయి సోమిరెడ్డి గారికి ఫోన్ చేద్దాం వాళ్ళ పిఏకి, ఎక్కడైనా ఉందాం మరి అని చెప్పేసి అంటే, నువ్వు ఒక్క 10 నిమిషాలు ఓపిక పట్టక్క, ఏదో ఒక ట్రైన్ వచ్చిందంటే ఓపెన్ చేస్తారు, ఏం టెన్షన్ లేదు, వెళ్ళిపోతాము, కొంచెం ముందుకెళ్తే హైవే కనిపిస్తుంది గూగుల్ మ్యాప్లో, వెళ్ళిపోతామని చెప్పేసి ధైర్యం చెప్పాడు. ఇంకా అలా మాట్లాడుకుంటున్నాం, ట్రైన్ వెళ్ళిపోవడం, రైల్వే గేట్ ఎత్తేయడం, 12:30 ఆ టైం అవుతుంది. అప్పుడు బయటపడ్డామండి అక్కడి నుంచి 1 అలా బయటపడ్డాము. ఇంకా మేము రూమ్కి వెళ్ళిపోయి తిరుపతికి వెళ్ళి పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. సో అలాంటి కొన్ని ఎక్స్పీరియన్స్. ఇంకా ఆ తర్వాత సర్వేపల్లి నుంచి అటుపక్క మేము వెంకటగిరి వెళ్ళాము. వెంకటగిరిలో కూడా ఆయన TDP క్యాండిడేట్, అంటే మేము వెళ్ళినప్పటికీ కునుగుండ్ల రామకృష్ణ గారి అమ్మాయి లక్ష్మీ సాయిప్రియ గారికి టికెట్ ఉందన్నమాట. సో ఆవిడ ఇంటర్వ్యూ చేసాము. ఆవిడ ఇంటర్వ్యూ మేము చేసి అప్లోడ్ చేసిన 2 డేస్కి ఆవిడ టికెట్ వెళ్ళిపోయి వాళ్ళ ఫాదర్ రామకృష్ణ గారికి టికెట్ ఇచ్చారనమాట, కురుగుండ్ల రామకృష్ణ గారికి. సో వెంకటగిరిలో కూడా పబ్లిక్ టాక్ తీసుకున్నాము. ఆ పక్క సర్వేపల్లిలో తీసుకున్నాము. సర్వేపల్లిలో అయితే అనేక సమస్యలను మేము అబ్జర్వ్ చేసాము. సో ఇంకా అక్కడి నుంచి తిరుపతిలో కూడా Janasena అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారి ఇంటర్వ్యూ అండ్ తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాద్ గారి ఇంటర్వ్యూ, ఇలా చాలామంది తీసుకున్నాం. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, మేము వెళ్ళిన ప్రతి చోట లీడర్స్ అంత ఈజీగా అవైలబుల్గా ఉండరు, వాళ్ళ కోసం వెయిట్ చేయాలి. కొన్నిసార్లు అయితే కొంతమంది ఇంటర్వ్యూస్ని అర్ధరాత్రి 12 గంటలకి 1ంటికి కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. సో మాకు కొన్ని సందర్భాల్లో తిండి దొరకదు, మాకు ఫుడ్ ఉండదు, అంటే మేము ఎక్కడికో వెళ్తాము, అక్కడ ఫుడ్ అవైలబుల్గా ఉండదు. కొన్ని విలేజెస్లో వాళ్ళు ప్రచారాలు చేస్తూ ఉంటారు, అక్కడే ఇంటర్వ్యూ ఇస్తామంటారు, అక్కడికి వెళ్తాం, అక్కడ ఫుడ్ ఉండదు, ఏవో వాటర్ బాటిల్స్ తీసుకోవాలి, తాగేయాలి, ఉండాలి. మేము ఎక్కడో బయటికి వెళ్తే కానీ ఫుడ్ కొనుక్కొని తినలేని పరిస్థితి. సో ఇలాంటివి ఉంటాయి. దాదాపు మేము బిస్కెట్స్ ఫ్రూట్స్ అలా అంటూ క్యారీ చేసాము, బట్ కొన్ని సందర్భాల్లో అయితే ఫుడ్ కూడా తినలేని పరిస్థితిని ఎక్స్పీరియన్స్ చేసాము. ఇంకా అక్కడి నుంచి చిత్తూరులో కూడా TDP అభ్యర్థి జగన్మోహన్ గారు ఇంటర్వ్యూ చేసుకున్నాను. అక్కడి నుంచి ఆ పక్కనే జీడీ నెల్లూరుకి వెళ్ళాం. జీడీ నెల్లూరు TDP క్యాండిడేట్ థామస్ గారు ఇంటర్వ్యూ చేశాను. అక్కడ పబ్లిక్ టాక్ తీసుకున్నాము. ఆ పక్కనే నగిరి కూడా వెళ్ళాము. అక్కడ ఇద్దరికి కాల్ చేసాము. యాక్చువల్గా వైసీపీ అభ్యర్థి రోజా గారికి కాల్ చేసాము, ఆవిడ డిస్కనెక్ట్ చేశారు. ఆ తర్వాత భానుప్రకాష్ గారికి చేసాము, ఆయన బిజీ ఉన్నానన్నారు. సో కుదరలేదు. మొత్తానికైతే పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకొని వచ్చేస్తాము. ఇంకా అక్కడి నుంచి కడపకు వచ్చినట్లయితే సో కడపలో కడప పార్లమెంట్ పరిధిలో పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకున్నాము. సో మనకు తెలిసిందే అక్కడ షర్మిల అండ్ వైఎస్ అవినాష్ రెడ్డి పోటీ పడుతున్నారు కాబట్టి ఎలా ఉంటుందో ఏంటో అనే ఉద్దేశంతో అక్కడ ఒపీనియన్స్ తీసుకున్నాము. కమలాపూర్లో తీసుకున్నాము, అలాగే మైదుకూరు, ప్రొద్దుటూరు, ముఖ్యంగా పులివెందుల ఈ ప్రాంతాల్లో మేము పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకున్నాము. సో మేము ప్రొద్దుటూరు ఇంటర్వ్యూ కూడా చేశాము, TDP candidate and Mydukur YCP candidate interview చేశాము. అండ్ పులివెందుల్లోకి అడుగుపెట్టినప్పుడు కూడా ఒక చిన్న భయం వేసింది. అంటే పులివెందుల అనగానే ఫ్యాక్షన్కి ఇలాకా అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉంటారు కదా, కొంత భయం వేసింది. కానీ ప్రతి ఒక్కరూ చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళందరూ ముందుకొచ్చి మాట్లాడారు, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ చెప్పారు. దాదాపు అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గానే వచ్చింది పులివెందుల అంతా కూడా. సో కొంత భయం వేసింది మాకు అక్కడికి వెళ్ళాలంటే, బట్ ఎవ్వరు ఏమీ అనలేదు, చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు, చాలా చక్కగా మాట్లాడారు ప్రతి ఒక్కరు కూడా. సో ఇలా నెక్స్ట్ కర్నూలు వెళ్ళాము. కర్నూలులో అయితే నాకు తెలిసి కర్నూలు పూర్తిగా కవర్ చేసాం. ఎమ్మిగనూరు మినహాయించి ప్రతి ఒక్క అసెంబ్లీ కవర్ చేసాం. మంత్రాలయం, ఆదోని, ఆలూరు, పత్తికొండ, కర్నూలు. అండ్ కర్నూలులో దాదాపు చాలా ఇంటర్వ్యూస్ చేసాం. కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి నాగరాజు గారి interview, Mantralayam interview, Mantralayam TDP candidate interview, ఇలా చాలా చేసాము. అక్కడి నుంచి గుంతకళ్ళు, అనంతపూర్కి వచ్చినట్లయితే గుంతకళ్ళలో పబ్లిక్ టాక్ చేసాము. అటుపక్క హిందూపూర్ పబ్లిక్ టాక్ చేసాము. అసలైతే మేము ఓవరాల్గా రాయలసీమలో తిరుగుతున్నంతసేపు దాదాపు చాలామంది గుర్తుపట్టారు. వాళ్ళంతా కూడా మీరు హిందూపూర్కి వెళ్ళారు కదా, హిందూపూర్లో పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకున్నారు కదా, ఇదే చాలామంది మాట్లాడారు. అంటే బాలయ్య గారి క్రేజ్ ఏ రేంజ్లో ఉంది అనేది కూడా బాగా అర్థమైంది మాకు. సో అక్కడ హిందూపూర్ ఒకటి. అండ్ ఉరవకొండకి వెళ్ళాము. ఉరవకొండ అనగానే అందరికీ గుర్తొస్తూ ఉంటారు పయ్యావుల కేశవ్ గారు. సో కేశవ్ గారి ఇంటర్వ్యూ కూడా చేశాము. ఇంకా ఆ తర్వాత అటు నుంచి రాజంపేట పార్లమెంట్ పరిధికి కూడా వెళ్ళాము, రాయచోటికి వెళ్ళాము. ఆ తర్వాత తంబాలపల్లికి వెళ్ళాము. రాయచోటిలో రాంప్రసాద్ రెడ్డి గారి ఇంటర్వ్యూ కూడా చేశాము. తంబాలపల్లిలో జయచంద్రారెడ్డి గారి ఇంటర్వ్యూ చేశాము. సో ఇలా చాలా ప్రాంతాల్లో తిరిగాము. రాయలసీమనైతే పూర్తిగా తిరగటం జరిగింది. రాయలసీమ పైన చాలా పట్టొచ్చింది. అసలు ఎలా ఉంటుంది పరిస్థితులు అండ్ గ్రామ గ్రామాల్లో ఏ విధంగా ఉంది, అక్కడ లీడర్స్ పరిస్థితి ఏంటి, అక్కడ ఉన్న రాయలసీమలో ఒక్కొక్క నియోజకవర్గ చరిత్ర ఏంటో కూడా దాదాపు నాకు ఈ ట్రిప్లో తెలిసిపోయింది. మొత్తంగా చాలా నాలెడ్జ్ అయితే గెయిన్ చేశాను. అనేక రకాల ఎక్స్పీరియన్స్ చేశాము ఫుడ్ విషయంలో కానీ, ఇంకా కొన్ని సందర్భాల్లో అయితే చాలా లేట్ నైట్స్ అయ్యేవి, అలాంటి సందర్భాలు ఫేస్ చేశాము. కొన్ని చోట్ల చాలా వెయిటింగ్ పీరియడ్ ఎక్కువగా ఉండేది లీడర్స్ కోసం, అలాంటివి ఫేస్ చేశాము. ఎన్నో రకాల సమస్యలు ఫేస్ చేసామండి. పబ్లిక్తో ఫేస్ చేసాము, లీడర్స్తో ఫేస్ చేసాము. ఇలా ఓవరాల్గా అయితే బట్ గ్రేట్ ఎక్స్పీరియన్స్. చాలా విషయాలు నేర్చుకున్నాను, తెలుసుకున్నాను.
నిజంగా గ్రేట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. నా ఒపీనియన్ ప్రకారం అయితే నేను ఒక పార్టీ అనుకుంటున్నాను. సో దాదాపు నాకు TDP కి ఫేవర్గానే కనిపించింది సో ఓవరాల్గా మేము తిరిగిన ప్రాంతాల్లో అయితే. బట్ let's see ఏం జరుగుతుంది అనేది. కొన్ని ప్రాంతాల్లో అయితే పూర్తి వైసీపీ కూడా అనిపించింది. నేను తిరిగింది రాయలసీమ. సో మీరు అర్థం చేసుకోవచ్చు, రాయలసీమ అనగానే దాదాపు వైసీపీకి ఫేవర్గా ఉంటుంది. బట్ నేనైతే ఏ పార్టీ కాదండి, ఇక్కడ మళ్ళీ క్లియర్ చేస్తున్నాను, నేను TDP కాదు, నేను వైసీపీ కాదు. కానీ చాలామంది నా వీడియోస్లలో కింద కామెంట్స్ చేసేది ఏంటంటే, ఈ అమ్మాయి TDP అమ్మాయిరా, అందుకని చెప్పేసి TDP కి సపోర్ట్ చేస్తుందని చెప్పేసి, ఇది అది అది ఇది అని చెప్పేసి మాటలు అంటే పలకడానికి కూడా చాలా ఇబ్బంది పడే భాషలో తిడుతూ ఉంటారు. ఇంకొంతమంది అయితే నేను ఎక్కడ వైసీపీ అనిపించానో కూడా నాకు తెలియదు, మేబీ నా పేరులో రెడ్డి ఉన్నందుకు నేను వైసీపీ అని ఫిక్స్ అయ్యారో మరి ఎలాగో నాకు తెలియదు, కానీ ఆ అమ్మాయి వైసీపీ రా, ఇది కావాలని వీడియోస్ చేస్తుంది, కావాలని సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి కింద కామెంట్స్లో నన్ను తిట్టిన వాళ్ళు ఉన్నారు. నేనైతే ఏ పార్టీ కాదండి, నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. ఎస్, నేనైతే రాయలసీమ మనిషినే, నాది అనంతపూర్, కానీ మేము సెటిల్డ్ ఇన్ హైదరాబాద్. నా ఓటు కూడా హైదరాబాద్లోనే ఉంది. నా నేటివ్ ప్లేస్ వచ్చేసి మా అమ్మగారిది వరంగల్. సో నాకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఎలాంటి సంబంధం లేదు, నేను ఏ పార్టీ కాదు, కేవలం నేను న్యూట్రల్గా వెళ్ళాను, అక్కడ పబ్లిక్ ఏం చెప్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేశాను, ఆ రకంగానే సర్వే చేశాను. కానీ నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. నిద్రాహారాలు మాని, తిండి తిప్పలు మాని, నీళ్లు లేక ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ మేము చాలా నీట్గా పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకొని సర్వేస్ చేస్తే అనేక రకాల తిట్లు కూడా తిన్నాము మేము కింద కామెంట్స్ రూపంలో. సో దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు నన్ను ఎవరు తిట్టారని అనుకుంటున్నాను. So let's see. So మీరు కూడా నాకు పబ్లిక్ ఒపీనియన్స్లో భాగంగా మీ ఒపీనియన్ కూడా షేర్ చేసుకొని ఉన్నట్లయితే మీరు ఎక్కడ మీ ఒపీనియన్ షేర్ చేశారు, ఏ ప్రాంతమో ఏంటో కూడా కామెంట్ చేయండి. ఒక్కసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తాను. అండ్ మీరు మాతో మాట్లాడినప్పుడు మీ వీడియో పబ్లిక్లో షేర్ అయిన తర్వాత సో మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ ఏ పార్టీ గెలుస్తుందో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.